హలో అందరికీ, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవాలంటే ఏం స్నాక్స్ చేసుకోవాలా అని అనుకుంటారు. ఏ స్నాక్స్ చేసుకున్నా పకోడీ అంత టేస్టీగా క్రిస్పీగా ఉండే స్నాక్స్ మరొకటి ఉండదు. మరి ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా శనగపిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ చేసుకుందాం. ఈ లోపల మనం కట్ చేసుకున్న కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ లోపల అయితే ఆయిల్ అనేది వేడెక్కిపోయింది చూడండి. అలా బాగా కలుపుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత చకచకా తీసి అయితే వేస్తానే ఉన్నా. అలా 2 వాయిలు అయితే వేసాను స్పీడ్ స్పీడ్గా. ఎందుకంటే మా అత్తయ్య, మావయ్య, మా హస్బెండ్ ముగ్గురు పొలం పనులే చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎంతో ఇష్టమైన పకోడీలు చేసి పెడితే ఆ పని చేసిన అలసట మొత్తం మర్చిపోతారని అయితే ఈ పకోడీలు చేస్తాయి ఎక్కువ. ఇప్పుడే మా అత్తయ్య వచ్చింది గేదెల నుంచి, మా వారు కూడా పని నుంచి వచ్చేసారు. ఇంకా చకచక ప్లేటుల్లో వేసి అయితే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంతకన్నా ఏం కావాలి? ఉంది నలుగురం కూర్చొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు. మరి మీరేమంటారు? మరి మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి ఇవ్వండి. మరి మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు ఎలా అనిపించిందా, ఇంకా ఏమైనా కొత్తవి చేయాలా, ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే పిల్లలైతే రాసుకుంటున్నారు. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్న. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.